దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయం. దేవుడు తన ప్రజలను ఒక ప్రత్యేకమైన పిలుపును తెలియచేస్తున్న విధానము కనపడుతూ ఉంది. ఈ యొక్క పిలుపు దేనికోసమనంటే, ప్రజలు వారు చేసినటువంటి కార్యముల నిమిత్తమై పశ్చాత్తాపానికి. ఈ మొదటి ఆరు వచనాల్లో విలాప వాక్కులు కనబడుతూ ఉన్నాయి మనకి. దేవుణ్ణి వెతకండి అని, మీరు బ్రతుకుతారని ప్రభువారు వారికి ఒక చక్కనైన ఆహ్వానాన్ని పలుకుతున్నాడు. ప్రజలు ఎట్టి విధంగా ఉన్నారు అనంటే, దేవుని తీర్పుకు అతి సమీపంగా ఉన్నారు. ఆ పట్టణ ప్రజలు దేవుణ్ణి ఆశ్రయించి మీరు బ్రతకండి అనే ఆ దేవుని యొక్క మాటకు వారు విధేయత చూపించేవారుగా లేరు. దేవుని యొక్క వాక్యం చాలా అమూల్యమైనది. దేవుని ఉద్దేశాలు చాలా గొప్పవి. తన ప్రజలు ఎప్పుడు కూడా పాడైపోకూడదని, నాశన స్థితికి వెళ్ళకూడదని, కరువుతో ఉండకూడదని, ఎట్టి ఇబ్బంది కలిగి ఉండకూడదని, ప్రజలందరూ కూడా ప్రభు ఘనత కొరకు, ఆయన నామాన్ని హెచ్చించుట కొరకు బ్రతకాలని దేవుడు పరిపూర్ణమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేని వారు ఉన్నారు. అంతే తప్ప అసలు దేవుడు మా పట్ల ఇంత ప్రేమను కనబరుస్తున్నారే అని ఆలోచన కూడా చేయని ప్రజలు కనబడుతూ ఉన్నారు. మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఇంతగా ప్రేమించి ఇంతగా దగ్గరికి చేర్చుకొని క్షేమం ఇస్తాను అని చెప్పిన దేవుడు ఎవ్వరూ ఉండరు.
ఆయన తన ప్రజలను ఏమని పోల్చుకుంటున్నాడనంటే కన్యక అయిన ఇశ్రాయేలు అని. ఈ మాటకు అర్థం ఏంటంటే ప్రవర్తనలో పవిత్రంగా ఉంది అని కాదు, కానీ తన ప్రజలను ఆయన పిలుచుకునే విధానము ఒక కన్యకగా, ఒక కన్యకైన కుమార్తెగా ప్రభు పిలుస్తున్నాడు. రాజులు రెండో గ్రంథంలో పంతొమ్మిది ఇరవై ఒకటో వచనంలో సియోను కన్య, సియోను కన్యక అని ప్రభు చెప్తున్న మాట మనకు కనబడుతుంది. అంటే దేవుడు తన ప్రజలను ఒక యోగ్యమైన వ్యక్తిగాను, ఆయన దృష్టిలో ఒక నిర్దోషమైన వ్యక్తిగాను కనబడాలనేది దేవుని ఉద్దేశం. అయితే వారు ఎలా ఉన్నారు? పవిత్రంగానే ఉన్నారా? వారి జీవితాలు అలాగే శ్రేష్టంగా మలుచుకున్నారా అంటే వారు మాత్రం అలాగూ లేరు. ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ కన్యక పతనం కాబోతూ ఉంది, అది ఎన్నడూ కూడా పైకి లేవనెత్తబడదు. అసలు దాన్ని పైకి లేవనెత్తేవారు ఈ భూమి మీద ఎవరు కూడా ఉండరు, అలాగైపోతుంది దాని స్థితి అని. అంటే ఉత్తర రాజ్యం ఒక రాజ్యం కూడా లేకుండా శాశ్వతంగా నాశనం అవుతుందని ఇశ్రాయేలు రాజ్యం గురించి ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు పట్టణంలో నుంచట వెయ్యి మంది కనుక యుద్ధానికి బయలుదేరితే వంద మందే తప్పించుకుంటారట, తొమ్మిది వందల మంది చనిపోతారట. ఒకవేళ వంద మంది బయలుదేరితే పది మందే మిగులుతారట, మిగతా వాళ్ళు లేకుండా పోతారట. ఎందుకు ఇంత కఠినంగా ప్రభు మాట్లాడుతున్నారు అని అంటే, తన ప్రజల పట్ల ఆయన కలిగిన ఉద్దేశాన్ని వారు గమనించలేదు గనక శత్రు పరిస్థితులకు వారు చిక్కడిపోబోతున్నారు, వారు వీరిని అలాగున బాధించబోతున్నారు అని చెప్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు ఆయన, నన్ను వెతకండి, నన్ను వెతకండి. మత్తయి సువార్తలో ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో అడుగుడి మీకు ఇవ్వబడునని, వెదకుడి మీకు దొరుకును అని ప్రభు చెప్తున్నాడు. ఆయన దొరికే కాలంలో మనం వెదగాలి అంటున్నాడు. మరి ఆయన వెదకకుండా ఎలాగునా ఆయన కనుగొనగలుగుతాం మనం? యెహెజ్కేలులో పద్దెనిమిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఆయన చెప్తారు, నన్ను వెదకండి, నా వైపు తిరగండి, మీ దుర్మార్గాన్ని అక్రమాలను విడిచిపెట్టండి, మీ చెడుతనాలను మానండి, నన్ను వెదకండి అని చెప్తున్నారు. చెప్తూ ఆయన రెండు ప్రాంతాల గురించి చెప్తున్నారు. ఒకటి ఏంటంటే బేతేలు. ఈ బేతేలు దగ్గరికి వెళ్ళకండి, బేతేలుని వెతకకండి. ఎందుకు వెతకొద్దంటే బేతేలు పూర్తిగా విగ్రహారాధనతో నింపబడిపోయింది అంటున్నాడు. రెండోది గిల్గాలు. గిల్గాల్లో అడుగు పెట్టకండి. ఆ గిల్గాలు కూడా ఏమైపోయిందంటే విగ్రహాలు విగ్రహారాధన ఎక్కువైపోయింది అక్కడికి. మూడవ ప్రాంతం గురించి కూడా చెప్తున్నాడు, అది బెహర్షెబా అరణ్యం గురించి. ఆ బెహర్షెబా అరణ్యం యూదా దక్షిణ సరిహద్దుల్లో ఉన్న ఒక ఊరు. అది కూడా విగ్రహాలకు నిలయమైపోయింది. అందుకే ప్రభు చెప్తున్నాడు ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఆ మాట మనకు కనబడుతుంది. అక్కడ దేవుడు లేడని, దేవుని కార్యము లేదు అని మీరు వెతుకుతూ ఉన్నారు, కానీ ఆ వెతుకులాటంతా కూడా మీకు వృధా అయిపోతుందని చెప్తున్నాడు. ఈ యొక్క బేతేలు దేవుని మందిరం, గిల్గాలు ప్రభు కోరుకున్నది. ఈ బెహర్షెబా అరణ్యంలో ప్రభు వారిని సేద తీర్చారు. అయితే అది రాబోయే కాలంలో ఏమైపోయిందంటే పూర్తిగా చెడిపోయింది. ఒకప్పుడు దైవికమైన భయము, భక్తి, దేవుని మందిరము, బలిపీఠం, బలి అర్పణ, స్తుతి యాగము, ఇన్ని జరిగేటువంటి ఈ ప్రాంతాలు ప్రజల యొక్క దౌర్భాగ్య స్థితిలోనికి ఆ స్థలాలను మార్చేశారు. ఈరోజు చాలా మంది ఒకప్పుడు కలిగి ఉన్న భక్తి, ఒకప్పుడు కలిగి ఉన్న దైవికమైనటువంటి గుణగణాలను, ఒకప్పుడు దేవుని పట్ల కలిగిన ఆసక్తి కనబడటం లేదు. ఒకప్పుడు దేవునిలో నమ్మకత్వాన్ని కలిగి ఉండడాన్ని మనం గమనించాం, కానీ ఈరోజు నమ్మకత్వం కనబడటలేదు. పూర్తిగా భక్తిలో హీన దిశకి చేరిపోయినారు. అందుకే ప్రభు చెప్తున్నాడు, ఒకప్పుడు బేతేలు కానీ గిల్గాలు కానీ బెహర్షెబా కానీ చాలా శ్రేష్టమైనవే, కానీ బొత్తిగా అవి ఇప్పుడు చెడిపోయే గనక అటువైపు వెళ్ళొద్దు. వాటి మీద నా కోపం ఉంటుంది, వాటిని నేను దహించి వేస్తాను. ఆ బేతేల్ని ఆశ్రయించవద్దు, గిల్గాలును ఆశ్రయించవద్దు, బెహర్షెబాను ఆశ్రయించవద్దు, ఎందుకంటే అవి నాశనం కాబోతూ ఉన్నాయి. నా న్యాయ తీర్పుకి అవి గురి కాబోతున్నాయి. వారి పాపాల్లో మునిగిపోయిన స్థితి కనపడుతుంది అంటూ వారు చేసిన పాపాల్లో కొన్నిటిని ఇక్కడ చెప్తున్నాడు. ఇశ్రాయేలు పూర్తిగా నట చెడిపోయిందట. ప్రజలంతా ఏం దొరుకుతుందా అని చూడడం తప్ప ఇతరులకు ఏం సహాయం చేద్దామా అని చూసిన వాళ్ళు లేనే లేరు. చూడండి ఎలాగైపోయారు. మరి మీరు కూడా అలాగే ఉన్నారా? నీవు కూడా అలాగే ఉన్నావా? ఒకప్పుడు ఉండేటువంటి ఆ మంచితనం, ఒకప్పుడు ఉండే దైవికమైన గుణగణాలను నేటికి కలిగి ఉన్నావా? ఆయన అంటున్నాడు, కొన్ని నక్షత్రాల గురించి చెబుతూ వాటిని సృష్టించిన వాడును నేనే, కారు చీకటిని ఉదయంగా మార్చిన వాడును నేనే, పగటిని రాత్రి చీకటిని మార్చేవాడును కూడా నేనే, భూమి మీద పొర్లు పారేటట్లుగా సముద్రానికి ఆజ్ఞాపించేవాడు నేనే, నా పేరే యెహోవా అంటూ ఆయన చెప్తున్నాడు. ఈ యొక్క రాజ్యాలు, ఈ ప్రాంతాలు, ఈ పట్టణాలు నాశనం అయిపోబోతూ ఉన్నాయి కనుక నేను వాటి మీద కోపము కలిగి ఉన్నాను కనుక మీరు కారణాన్ని తెలుసుకోండి అన్నాడు. ఏంటి కారణం అంటే అక్కడ చెప్తున్నాడు, బుద్ధిమంతుడు నిలబడట, ప్రజలకు మంచి బోధ చేస్తే ప్రజలు పగబట్టారట, యథార్థంగా మాట్లాడుతుంటే వారు వారిని అసహించుకున్నారట, కొంతమందికి ఏ రకమైన సహాయం చేయలేని వారుగా ఉన్నారట, బీదవారికి అన్యాయం చేశారట, ఇలాగున ఎన్నో ఘోరమైన పరిస్థితులు చేశారట, దరిద్రుల యొక్క పంట వారు మోసంగా ఆక్రమించుకున్నారట, అలాంటి వారిని అణగద్రొక్కేశారట, వారి యొక్క ఆ పొలిమేర్ల సరిహద్దుల రాళ్ళు వారు తీసేసుకున్నారట, వారి ద్రాక్ష తోటలు నాటి చక్కగా పండించుకుంటే వీళ్ళు వెళ్ళి ఆ పంటలను తీసేసుకున్నారట, ఆ ద్రాక్షారసం తాగేశారట. అలాంటి దుర్మార్గాన్ని కలిగి ఉన్నారు. అందుకే అంటున్నాడు, ఇది చెడు కాలం గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు మౌనంగా ఉంటాడు. అయితే మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు బ్రతకాలి అని అంటే మొట్టమొదటి చెప్తున్నాడు, మీరు నన్ను ఆశ్రయించాలని. రెండో విషయం చెప్తున్నారు, మీరు బ్రతుకున్నట్లు కీడును విడిచిపెట్టండి, మేలును కూడా వెతకండి. అలా చేస్తే మీరందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఆ సైన్యములకు అధిపతి అయిన దేవుడు మీకు తోడుగా ఉంటాడని. ఈ రోజున కీడును ప్రేమించడం మానేసి కీడును ద్వేషించేవారుగా ఉన్నారు. న్యాయం లేకుండా పోయింది, యథార్థత జీవితం లేదు, మోసం, అన్యాయం, దుర్మార్గమే కనబడుతూ ఉంది. దైవికమైనటువంటి భయము ప్రజల దగ్గర కనబడటం లేదు. అందుకే అంటున్నాడు, వారికి శ్రమ కలుగుతుంది గనక వారు చేయాల్సిన పని రోదనం చేయాలి. ప్రజలకి విషయాన్ని నేర్పండి, కన్నీళ్ల ప్రార్థన నేర్పండి. వారి పరిస్థితులన్నిటినీ మరలా మెరుగు చేసుకోవటానికి పశ్చాత్తాపంతో కూడుకున్న విషయాలు వారికి నేర్పించండి అంటూ ప్రభు చెప్తున్నాడు. మరి దేవుని వాక్య ప్రకారంగా లోబడి జీవించే వారు ఎవరైనా సరే దైవికమైన భయమును, భక్తిని కలిగి ఉంటారు. పేదలను బాధించి కూడబెట్టిన ధనము నాశనమైపోతుంది అని ప్రభు చెప్తున్నాడు. మంచిని ఆశించండి అని, లేకుంటే వీధుల్లో విలాపం అనగా దుఃఖం వినబడుతుంది. మీరు గుండెలు బాదుకుని ఏడుస్తారు, ఎవరు మీ గోడును పట్టించుకోరు. అసలు మీ యొక్క దీన స్థితిలోనికి వెళ్ళిపోయినా ఎవరు మిమ్మల్ని పరామర్శించే వాళ్ళే ఉండరు. కనుక మార్పు నందండి అని దేవుడు ఒక పిలుపును వారికి ఇస్తున్నాడు. పశ్చాత్తాప పడండి అని దేవుడు వారికి ప్రాముఖ్యమైన విషయాన్ని విశదపరుస్తున్నాడు. వారిని అంటున్నాడు, మంచిని ఆశించండి, అందరితో మంచిగా బ్రతకండి, లేకుంటే వీధుల్లో ఖచ్చితంగా దుఃఖమే వినబడుతుంది. యెహోవా దినము రాబోతుంది, అది చీకటమయంగా మారిపోబోతుంది. ఆయన అంత కూడా చీకటి కలుగు చేసేస్తాడు. మనము ముందు పుస్తకాల్లో ధ్యానం చేశాము, అందులో యెహోవా దినము గురించిన ప్రస్తావన మనం గమనించాం. ఇందులో కూడా యెహోవా దినము గురించినటువంటి ప్రస్తావన చాలా ప్రాముఖ్యంగా ఉండడం మనం చూస్తాం. ఆ యెహోవా దినం అనగా అది తీర్పు దినం, కఠినమైన దినం, శ్రమ పాలైపోవలసిన దినం, దేవుని యొక్క సన్నిధి దూరమైపోయిన దినం, వారి బ్రతుకుల్లో బాధలు అనుభవించే దినం, చీకటి గాఢాంధకారమే వారిని కమ్ముకున్న దినం. అందుకే అంటున్నాడు, ఇశ్రాయేలీలారా మీరు యొక్క పద్ధతులు మార్చుకోండి అని. వారు మత విధానాల్ని దేవుడు ఖండిస్తున్నాడు. వారి మత విధానాలు బొత్తిగా దేవునికి అసహ్యంగా ఉన్నాయి. వారు అర్పించే అర్పణలు కానీ, వారు దేవుని పట్ల కలిగి ఉండవలసిన భయభక్తులు కానీ పూర్తిగా మారిపోయాయి అంటున్నాడు ఆయన.
మీరు అర్పించేటువంటి వాటిని నేను అంగీకరించను. క్రొవ్విన పశువులను నేను ఇంక చూడను. మీ పాటల ధ్వని నా యొద్ద నుంచి దూరం పెట్టుకోండి. అసలు మీరు స్వరంతో పాడుతున్నారే, అది నాకు మనసుకు నచ్చట్లేదు. అందుకనే మీరు దైవికమైన భయాన్ని కలిగి ఉండమని ప్రభు చెప్తున్నాడు. దైవికమైన భయాన్ని కలిగి, దైవికమైన భక్తిని కలిగి ఉండవలసిన వారు పూర్తిగా దేవునికి దూరమైపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రోజున దేవుడు ఏమని సెలవిస్తున్నాడు అని అంటే, మీరు నా మాట విని మీ మత ఆచార పద్ధతులన్నీ మార్చుకోకపోతే, మీ విధానాల్లో మీరు నింపబడిపోయి ఉంటుంటే మీరు చాలా ఘోరమైన పరిస్థితికి వెళ్ళిపోతారు అంటూ ప్రభువారు వారు చేస్తున్న ఆ పద్ధతులన్నిటినీ ఖండిస్తున్నాడు. మీరు కూడా గమనించండి, ఇంతకు ముందు ఉండేటువంటి భక్తిని, ఇంతకు ముందు ఉండేటువంటి దైవికమైన గుణగణాలను పూర్తిగా దూరం చేసేసుకొని దైవ మార్గములో నడవడం మానేసి ఇష్టం వచ్చినట్లు నడుస్తున్నారు. వారు ఏం చేస్తున్నారు? వారి గురించి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే, మీరు దేవత అయిన మెలేకు గుడారంకు వెళ్ళిపోతున్నారు, మీరు విగ్రహాలను పెట్టుకున్నారు, మీరు దమస్కుకు వెళ్ళిపోతున్నారు, మిమ్మల్ని చేరదీస్తారని మీకు ఏదో క్షేమం కలుగుతుందని మీరు ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. అయితే నన్ను వెంబడించి నా మార్గంలో నడవగలిగితే మీకు పరిపూర్ణమైన క్షేమాన్ని ఇస్తానని ప్రభు చెప్తున్నాడు. కనుక దైవికమైనటువంటి మార్గంలో సాగుతూ దేవునిలో గనక నమ్మకంగా ఉంటే మీకు ఎంతో మేలు కలగబోతుంది. ప్రభు అంటున్నాడు, నేను మీ మధ్యలో సంచరించబోతున్నాను, రాజమార్గాలను వెతకబోతున్నాను, ప్రతి వీధిలోనూ ప్రజలను నేను చూడబోతున్నాను. మీరు గనక నా మాటకి లోబడి దైవికమైన భయాన్ని కలిగి మీ ఆచార వ్యవహార పద్ధతులను కనుక విడిచిపెట్టకపోతే మీరు అయ్యో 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 అని ఏడవలసిన పరిస్థితులు వస్తాయి. కనుక అలాంటి పరిస్థితికి వెళ్ళిపోకున్నట్లుగా పశ్చాత్తాపపడండి అని వారికి ఒక మంచి పిలుపును ప్రభు ఇస్తున్నాడు. కనుక ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, దేవుని పట్ల భయము భక్తి కలిగి దేవుని సన్నిధిలో సాగండి. దైవికమైన ప్రసన్నత పొందుకోండి. ఆయన ప్రేమించే దేవుడే, ఆ ప్రేమను అర్థం చేసుకోండి. దేవుని యొక్క అపూర్వమైనటువంటి కనికరాన్ని మీ సొంతం చేసుకుని దైవ మార్గంలో నడవాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు మనం ఇంకుట్లో దీవించి ఆయన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్.